సినిమా ట్రైలర్ అంటే ఎంత ఉండాలి? మహా అయితే రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు. కానీ బాలీవుడ్లో రిలీజ్ అయిన singham again trailer చూసారా? ఏకంగా ఐదు నిమిషాలుంది. ట్రైలర్ చూస్తేనే సగం సినిమా చూసేసిన ఫీలింగ్ కలుగుతోంది. ఇంత చేస్తే ఆడియన్స్ మళ్ళీ థియేటర్కు వెళతారా అంటే తప్పక వెళతారంటోంది బీటౌన్.
singham again పేరును బట్టి ఇది singham సిరీస్లో వస్తున్న మరో సీక్వెల్ అని ఫిక్స్ అవ్వచ్చు. సింగంగా నటిస్తున్న అజయ్ దేవగన్తో పాటు విలన్గా కనిపించబోతున్న అర్జున్ కపూర్ singham again స్టార్లు అనుకుంటే మీరు పొరపడినట్లే. ఎందుకంటే వీరితో పాటు హీరోయిన్ కరీనా కపూర్ ఉంది. అలాగే దీపికా పదుకోన్, ఆమె భర్త రణ్వీర్ సింగ్, మరో యాక్షన్ హీరో tiger shroff, అలాగే ఖిలాడి కుమార్, అక్షయ్ కుమార్ నటిస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఏ ఇండస్ట్రీలో కూడా ఇంతమంది స్టార్లు ఒకే ఒక సినిమాలో నటించలేదు, కనిపించలేదు. అందుకే సినిమా ట్రైలర్నే దాదాపు ఐదు నిమిషాలు రిలీజ్ చేశాడు డైరెక్టర్. singham again ఇంతమంది స్టార్స్ తో పాటు ట్రైలర్లో కనిపించని మరో స్టార్ కూడా ఉన్నాడు. అతనే సల్మాన్ ఖాన్. పూర్తిగా పోలీస్ ఆఫీసర్స్ తో నింపేశాడు రోహిత్ శెట్టి. అందుకే క్లైమాక్స్ లో చుల్బుల్ పాండే క్యారెక్టర్లో సల్మాన్ కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. బాలీవుడ్ కు సంబంధించిన స్టార్ ఆతి స్టార్లు అందరూ నటించడంతో దీపావళికి రిలీజ్ అవుతున్న singham again ఎలాంటి సంచలనం సృష్టించనుంది అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. singham again కనుక ఆడియన్స్ కనెక్ట్ అయితే మాత్రం బాలీవుడ్ ఈజీగా మరోసారి వెయ్యి కోట్లు కొల్లగొట్టినా ఆశ్చర్యం లేదు.
త్రిపుల్ ఆర్లో నటించకముందే Ram Charan N T R best friends. అసలు వీరిద్దరి మధ్య ఉన్న స్నేహం చూసే త్రిపుల్ ఆర్ తీశాడు రాజమౌళి. ఆ సంగతి పక్కన పెడితే ఆల్రెడీ తాను చేయాల్సిన కథను చరణ్కిచ్చాడు టైగర్. ఇప్పుడు మరో స్టోరీ కూడా గేమ్ చేంజర్ కు రిఫర్ చేశాడట.
గేమ్ చేంజర్ తర్వాత రామ్ చరణ్ బుచ్చిబాబు మేకింగ్ లో నటించబోతున్న సంగతి తెలిసిందే. నిజానికి రామ్ చరణ్ కంటే ముందే ఈ సినిమాను ntr చేయాలనుకున్నాడు, కానీ కుదరలేదు. ఇప్పుడు అదే కథను గేమ్ చేంజర్ చేస్తున్నాడు. ఇప్పుడు మరో కథను తాను విని ఈ స్టోరీ చరణ్కైతే బాగుంటుందని ఫిక్స్ అయిన తర్వాతే డైరెక్టర్ను అటు రిఫర్ చేశాడట. ఈ వార్తలో ఎంతవరకు నిజం ఉందో తెలియదు గాని ప్రశాంత్ నీల్ రాసిన ఓ స్టోరీ తారక్కు బాగా నచ్చిందట. అయితే ఈ కథకు చరణ్ బాగుంటాడు అని చెప్పాడట. చరణ్ కూడా ప్రశాంత్ నీల్ చెప్పిన స్టోరీ విని ఫిదా అయ్యాడట. ప్రస్తుతం యంగ్ టైగర్ తో డ్రాగన్ అనే చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు ప్రశాంత్. ఈ సినిమా తర్వాత సలార్ సీక్వెల్ లైన్లో ఉంది. ఆ తర్వాతే కేజీఎఫ్ త్రీ కంటే ముందే రామ్ చరణ్ తో ప్రశాంత్ నీల్ సినిమా చేసే అవకాశం ఉంది.
తమిళ దర్శకుడు మణిరత్నం సెట్ చేస్తున్న కాంబినేషన్ సెన్సేషన్ సృష్టిస్తున్నాయి. ఎప్పుడైతే పొన్నియిన్ సెల్వన్ సిరీస్ ను కంప్లీట్ చేశారో అప్పటి నుంచి మణిరత్నంలో మరింత దూకుడు పెరిగింది. ఒకసారి నాయకుడు హీరోతో సినిమా చేస్తానంటారు, మరోసారి దళపతి హీరోతో మూవీ అంటారు. ఈ కాంబినేషన్స్ చూస్తే ఆడియన్స్ మైండ్ బ్లాంక్ అవుతోంది. ఇక సినిమా రిలీజ్ అయిన రోజుల్లో అభిమానుల పరిస్థితి ఏంటో.
kamal haasan, మణిరత్నం ఈ కాంబినేషన్లో వచ్చిన వెండితెర అద్భుతం నాయకుడు. మరో వందేళ్లు దాటిన తర్వాత కూడా ఈ సినిమా గురించి తమిళ సినీ పరిశ్రమ ఘనంగా చెప్పుకుంటుంది. అలాంటి కాంబినేషన్లో మరో సినిమా అంటే ఇప్పటికే కోలీవుడ్ థగ్ లైఫ్ కోసం కళ్లలో వత్తులేసుకుని ఎదురు చూస్తున్నారు.
రీసెంట్ గా షూటింగ్ కంప్లీట్ అయింది. వచ్చే వేసవిలోనే నాయకుడు మరోసారి తిరిగి రాబోతున్నాడు. మణిరత్నం తెరకెక్కించిన మరో క్లాసిక్ దళపతి. రజనీకాంత్ ఎన్ని చిత్రాల్లో నటించినా ఈ చిత్రానికి ఈ చిత్రంలో దళపతిగా సూపర్ స్టార్ నటనకు తిరుగులేదు. సోషల్ మీడియా కాలంలోనూ దళపతి సీన్స్ గురించి డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఈ సినిమాలోని సీన్స్ షేరింగ్ అవుతూనే ఉంటాయి. ఒకసారి నాయకుడు కాంబినేషన్లో రిపీట్ చేశాడు మణిరత్నం, అదే థగ్ లైఫ్ మూవీ. ఇప్పుడు దళపతి కాంబినేషన్ను రిపీట్ చెయ్యాలి అనుకుంటున్నాడు. ఈ సినిమా రిలీజ్ అయితే కోలీవుడ్ ఏమవుతుంది అనేది రిలీజ్ అయిన రోజున చూడాలి. నిజానికి మణిరత్నం ఒప్పుకుంటే పొన్నియిన్ సెల్వన్లోనే ఒక క్యారెక్టర్ చేస్తాను అన్నాడు రజనీకాంత్. కానీ మణిరత్నం వద్దు అన్నాడు. ఇప్పుడు సూపర్ స్టార్తో పూర్తి స్థాయి సినిమా చేసేందుకు సిద్ధమవుతున్నాడు.
ఒకప్పుడు డైరెక్టర్ పరశురామ్ ఫిలిమ్స్ కు బాగా క్రేజ్ ఉండేది. హ్యూమన్ ఎమోషన్స్ ను, కమర్షియల్ మూవీస్ ను బాగా తీస్తాడని చాలా తక్కువ సమయంలో పేరు తెచ్చుకున్నాడు. అందుకు సాక్షాత్తు సూపర్ స్టార్ తో సినిమా తీసే అవకాశం అందిపుచ్చుకున్నాడు. కానీ ఆ తర్వాత ఆయన డల్ అయ్యాడు. ఇంతకీ ఇప్పుడు ఎక్కడున్నాడు?
సూపర్ స్టార్ తో సర్కారు వారి పాట, ఆ తర్వాత ఇమీడియట్ గా రౌడీతో ఫ్యామిలీ స్టార్. ఒక దశలో డైరెక్టర్ పరశురామ్ టాప్ స్పీడ్ లో కనిపించాడు. కానీ ఫ్యామిలీ స్టార్ డిసప్పాయింట్మెంట్ చేయడంతో పరశురామ్ స్పీడ్ కు బ్రేక్స్ పడ్డాయి. గీతా గోవిందం కాంబినేషన్ కదా, ఫ్యామిలీ స్టార్ తో మరోసారి అలాంటి మ్యాజిక్ ను రిపీట్ చేస్తారు అనుకుంటే ఇద్దరూ కలిసి చేతులెత్తేశారు. ఇండస్ట్రీ వర్గాలు ఎంక్వైరీ చేస్తే అసలు విషయం బయటపడింది. ప్రస్తుతం పరశురామ్ డీజే టిల్లు కోసం కథ రెడీ చేస్తున్నాడట. ఈ మూవీని దిల్ రాజు నిర్మించేందుకు ఆసక్తిగా ఉన్నాడట. డీజే టిల్లు టూ బ్లాక్ బస్టర్ తర్వాత siddu jonnalagadda ప్రస్తుతం రెండు కొత్త సినిమాలు చేస్తున్నాడు. వీటి తర్వాత పరశురామ్తో మూవీ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. టిల్లును పరశురామ్ ఎలా ప్రజెంట్ చేస్తాడు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
తమకు హిట్ ఇచ్చిన డైరెక్టర్స్ ను రిపీట్ చేయడంలో ఇప్పుడు తెలుగు హీరోలు పోటీ పడుతున్నారు. ఈ లిస్టులో నితిన్ కూడా చేరిపోయాడు. తన కెరీర్ను మలుపు తిప్పిన కెరీర్లో బిగ్ హిట్ ఇచ్చిన దర్శకుడితో సినిమా చేయాలనుకుంటున్నాడు. ఇంతకీ ఎవరా దర్శకుడు?
రెండు వేల రెండులో జయంతో తెలుగు సినీ పరిశ్రమకు హీరోగా పరిచయమయ్యాడు నితిన్. కానీ రెండు వేల పన్నెండులో ఇష్క్తో అదే ఇండస్ట్రీకి రీఎంట్రీ ఇచ్చాడు. ఒక దశలో వరుస ఫెయిల్యూర్స్తో ఇబ్బంది పడుతున్న సమయంలో డైరెక్టర్ విక్రమ్ కుమారుడు నితిన్ కు ఇష్క్ లాంటి సినిమాతో హిట్ కాదు సూపర్ హిట్ ఇచ్చాడు. ఇష్క్తో కంబ్యాక్ ఇచ్చింది మొదలు నితిన్ మళ్లీ వెనుదిరిగి చూసుకుంది లేదు. ప్రస్తుతం తమ్ముడు, రాబిన్ హుడ్ లాంటి చిత్రాలతో కెరీర్ దూసుకుపోతోంది. ఇప్పుడు వీటితో పాటే ఇష్క్ కాంబినేషన్ ను మరోసారి రిపీట్ చేయాలనుకుంటున్నాడు నితిన్. త్వరలోనే ఇందుకు సంబంధించిన కన్ఫర్మేషన్ రానుంది. ఇష్క్ ఫ్యాన్స్ అయితే ఇష్క్ సీక్వెల్ కావాలంటున్నారు. మరి నితిన్, డైరెక్టర్ విక్రమ్ కుమార్ ఏం ప్లాన్ చేస్తున్నారు అనేది కొద్ది రోజులు ఆగితే క్లారిటీ వస్తుంది.